మా పోరు ఆగదు. ఏంటా పోరు అంటే ఇచ్చిన హామీలు నెరవేరాల్సిందే, కేంద్రానికి నెరవేర్చాల్సిందే. కేంద్రానికి కిసాన్ మహాపంచాయత్ డిమాండ్. యాభై వేల మంది రైతులతో కిక్కిరిసిన రామ్లీల. మోదీని గద్దె దించి రైతులను కాపాడుకుందాం, రావుల వెంకయ్య తికైత్. ఎక్కడైనా ఈ వార్త మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసాం మనం? చూడం. ఎందుకంటే ఈ రైతు ఉద్యమం పేరిట చేస్తున్నటువంటి అరాచకాల్ని ప్రభుత్వం గట్టి పకడ్బందీగా బందోబస్తుతో అణచివేయడం జరుగుతూ ఉంది. అణచివేయడమే, కరెక్ట్గానే వింటున్నారు, అణచివేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సరైన నిరసనని స్వాగతించాలా, అక్రమ నిరసనల్ని అణచివేయాలా, అదే కాన్సెప్ట్ మనకు మంచిది. కొన్ని విషయాల్లో మొహమాట పడకూడదు. ఇక్కడ వీళ్ళు పోరు చేస్తూ ఉన్నారంటే వీళ్ళ పోరు ఆగదంట. ఆగొద్దు, ఆగనివ్వకండి. అలాగే మీకు ఈ కేటాయించి ఎవరెవరైతే నిధులు ఇచ్చారో ఆ నిధులు అయ్యేదాకా మీరు అక్కడే ఉండండి. వారు మాట్లాడినటువంటి అంశాలు, మతరాజ్య స్థాపనకు కుట్ర జరుగుతుందంట. ఏంటి, భారతదేశాన్ని మతరాజ్య స్థాపనకి కుట్ర జరుగుతుందంట. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మతం కేంద్రంగా పాకిస్తాన్ వెళ్ళిపోయింది, మతం కేంద్రంగా బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది, ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయింది. ఇన్ని విధాలుగా మతాల కేంద్రంగా వెళ్ళిపోయినటువంటి దేశాలను పక్కన పెట్టేస్తే మిగిలినది భారతదేశం. ఇది హిందూ దేశం అయితే ఏంటి ప్రాబ్లము? ఎక్కడైనా ఈ దేశంలో మైనారిటీల పట్ల హిందువులు అన్యాయంగా వ్యవహరిస్తా ఉన్నారా? అవేమీ లేవే. కానీ ఎప్పుడూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందువులు మైనారిటీల పట్ల ఏవో అకృత్యాలు చేస్తున్నారు. ఇలా వీరి పట్ల వీరికి, వారి పట్ల వీరికి శత్రుత్వం కనబరిచేలాగా, జరిగేలాగా, పెంచేలాగా వ్యాఖ్యలు చేయడం వెనక ఈ మేధావులు ఎందుకు ఇలా తయారయ్యారు అంటే వీరికి ఆది నుంచి ఉన్నటువంటి జబ్బది. ఈ దేశాన్ని ప్రశాంతంగా ఉంచకుండా చెయ్యాలనే ఆలోచన అది, వారి ఆకాంక్ష అది. భారతదేశాన్ని మతరాజ్యంగా మార్చేందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తున్నాయని ఈ ఫక్తు పదాలతో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ ఫక్తు పదాలు, బీజేపీ ఆర్ఎస్ఎస్, మనువాదం, బ్రాహ్మణవాదం, హిందూవాదం, ఇంకేమైనా ఉన్నాయా? ఇలాంటివే. వీటితోనే వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉంటారు. రాముడి పేరిట రాజకీయాలు చేస్తూ ప్రజల్లో విభజన సృష్టించి ఎన్నికల్లో లబ్ధికి యత్నిస్తున్నాయని దుయ్యబట్టారు. నేను ఒకటే మాట అడుగుతున్నాను, వీళ్ళందరూ మేధావులు కదా, సోకాళ్ళు. ఈ మేధావులందరూ కూడా సరే రాముడి పేరిట బీజేపీ రాజకీయాలు చేస్తుంది అనుకుందాం, జై శ్రీరామ్ అంటూ ముందుకు పోతుంది అనుకుందాం. అదే జై శ్రీరామ్ మీరు కూడా చేస్తారనుకోండి, విరుగుడు అయిపోతుందిగా. ఇప్పుడు కేవలం ఒక్కరండం వల్లే కదా ఫోకస్ అంతా అటువైపు వెళ్తుంది. మీరు కూడా జై శ్రీరామ్ అనండి, భారత్ మాతాకి జై అనండి. భారత్ మాతాకి జై, భారత మాత ఏంటి అని కూడా ఈ మధ్య ఒక వెధవ మాట్లాడుతూ ఉన్నాడంట. అసలు భారతమాత కాన్సెప్టే వాడికి తెలియదు. అమ్మవారు, మన దేశాన్ని మనం అమ్మవారి శక్తిగా మనం పూజిస్తాం కాబట్టి భారత మాత, మన దేశాన్ని రక్షిస్తున్న మాత మనకు అమ్మవారు. భారత్ మాతాకి జై అంటే మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి అమ్మవారికి జై. భారత మాత ఏ డ్రెస్ వేసుకుంటుంది, ఆవిడ ఎలా ఉంటుంది, శక్తిరా. భారత మాత అంటే శక్తి. శక్తికి రూపం ఉండదు, ఊహించుకుంటే ఉంటుంది ఒక రూపం, ఫోటో పెట్టుకుంటే ఉంటుంది ఒక రూపం. భారత మా భారతదేశపు ఒకే మ్యాప్ చూడండి, అమ్మవారిలాగే కనిపిస్తుంది మీకు. ఏ దేశం మ్యాప్ అన్న అలా ఉంటుందా? అమ్మవారు ఇలాగా ఆదరిస్తూ ఉన్నట్లుగా, తన బిడ్డల్ని ఇలా పట్టుకొని కౌగులించుకుంటున్నట్లుగా ఉంటుంది. అందుకే భారత మాత అని చెప్పారు. ఇది ఇప్పుడు పలికింది కాదు, పంతొమ్మిది వందల ఐదులోనే స్టార్ట్ అయింది ఇది భారత్ మాతకి జై అనే నినాదం. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య బీజేపీ ప్రవేశపెట్టింది కాదు. ఇక జై శ్రీరామ్ అనేది కూడా నాటి స్వాతంత్ర్య సమరయోధ పోరాటంలో కూడా జై శ్రీరామ్ నినాదాలు వాడారు, వందే మాతరం వాడారు. అవన్నీ అప్పుడు బాగా బలంగా పనిచేసి ఇప్పుడు రాజకీయాలు అయిపోతున్నాయా? ఇప్పుడు అవి మాట్లాడితే మనువాదమా? సరే, బీజేపీ చేస్తుంది, మీరు కూడా జై శ్రీరామ్ అనేస్తే విరుగుడు అయిపోతుంది కదా. వాళ్ళు అంటున్నారు జై శ్రీరామ్, మీరు అంటున్నారు జై శ్రీరామ్, పెద్ద తేడా ఏముంది? జై శ్రీరామ్ అంటే మీకు చెవిలో సీసం పోసినట్టు ఉంటుంది. భారత్ మాతాకి జై అంటే మీకు తేళ్లు జరులు పాకినట్టు ఉంటుంది. మీకు ఎంతసేపు జిన్పింగ్కి జై, చైనాకి జై, రష్యాకి జై, భారత్ డౌన్ డౌన్, పాకిస్తాన్ జిందాబాద్ ఇలాంటివి మీకు ఇష్టం. ఈ మేధావులన్నీ కూడా ఈ లేనిపోని ఫక్తు కథలు కథనాలతో ప్రచారం చేస్తూ ఉంటారు. వీళ్ళని నమ్ముకొని కొంత గ్యాంగ్ యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ ఉంటారు. దేశం కోసం ఆలోచించండి రాబాయ్ అంటే పనికిమాలిన మాటలన్నీ కూడా ఆడతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.